చంటి బామ్మ ఇద్దరు ప్లాన్ చేసుకొని ఒక మాట మీద అనుకొని ఇక బామ్మ కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా ఇక గిలగల కొట్టుకుంటున్నట్టుగా కింద పడిపోతుందన్నమాట బామ్మ. అయ్యో బామ్మ ఏమైంది అని చెప్పి చంటి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక ఇటు రూమ్లో ఉన్న పల్లవి అలాగే చరణ్ వస్తారనమాట గబగబా. ఇక పైన పైన మెట్ల దగ్గర ఉన్న సుమలత, శాన్వి, అక్షిత వాళ్ళు కూడా వచ్చి పక్కన నించొని చూస్తూ ఉంటారు. రే ఏమైందిరా అని చెప్పి చంటిని అడుగుతూ ఉంటాడు చరణ్. నాకేం తెలుసు అన్నయ్య, సడన్గా వచ్చేసరికి బామ్మ గిలగిలా కొట్టుకుంటూ పడిపోయింది, ఏంటో ఏమో అర్థం కావట్లేదు అనగానే బామ్మగారు ఏమైంది అని చెప్పి పల్లవి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ముందు హాస్పిటల్కి ఫోన్ చేయండి, డాక్టర్ని పిలిపించండి అనగానే ఇక డాక్టర్ వస్తారనమాట ఇంటికి. ఇక బామ్మని బెడ్ మీద పడుకోబెడతారు. బామ్మ అక్కడ కూడా గిలగిలా కొట్టుకుంటున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక డాక్టర్ టెస్ట్ చేస్తూ ఉంటారనమాట. నాకు నా ఆఖరి కోరిక తీరకుండానే చనిపోయేలా ఉన్నాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు ఏంటండి మీ ఆఖరి కోరిక అని చెప్పి అడుగుతూ ఉంటారు డాక్టర్ గారు. ఇక అక్కడ చరణ్ ఏమో చంటి ఏమో అదేంటి బామ్మ నీకు తీరని కోరిక ఏం కోరిక అని చెప్పి అనగానే నాకు మ్యారేజ్ కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక అప్పుడు శాన్వి షాక్ అయ్యి ఒసేయ్ బామ్మ ఈ ఏజ్లో నీకు మ్యారేజ్ కావాలా, ఏం మాట్లాడుతున్నావు అనగానే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు తింగర మొహందానా, నేను మ్యారేజ్ కావాలి అనింది ఇదిగో మన చరణ్కి పల్లవికి ఇద్దరికి మ్యారేజ్ కావాలి, నేను చూడకుండానే పోతానేమో అని దిగులు పట్టేసుకుంది నాకు అని బామ్మ అంటూ ఉంటే అప్పుడు సుమలత ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, వాళ్ళిద్దరికి ఇంతవరకు అసలు ఎంగేజ్మెంట్ అవ్వలేదు కదా అనగానే అదే ఎంగేజ్మెంట్ అవ్వాల్సిన టైంకి అయ్యేలా చూసి త్వరగా వాళ్ళకి పెళ్లి చేయాలి, నేను వీళ్ళ పెళ్లి వరకు ఉంటానో లేదో అని నాకు దిగులు పట్టుకుంది అని చెప్పి బామ్మ అలా అంటూ ఉంటుంది. ఇక అక్షిత డౌట్ఫుల్గా చూస్తూ ఉంటుంది బామ్మని. ఇటు చరణ్ అయితే ఇంకా షాక్ అయిపోతాడు. ఇదేంటి బామ్మ ఆఖరి కోరిక ఇటు పల్లవిని అసలే వదిలించుకోవాలని నేను చూస్తూ ఉంటే మా ఇద్దరికి పెళ్ళి అంటుంది ఏంటి, ఎంగేజ్మెంట్ టైం కావాలంటుంది ఏంటి ఏంటి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు చరణ్. మరి ఏమవుతుంది, మరి ఒప్పుకుంటారా లేదా సుమలత వాళ్ళు, వాళ్ళు ఇంకేమైనా ప్లాన్ చేస్తారో చూడాలి కమింగ్ ఎపిసోడ్.